అయితే వర్షం స్టార్ట్ అయింది ఇప్పుడే. చిన్నపాటి వర్షం అనుకున్నా కానీ మామూలు వర్షం అయితే కొడుతుంది. ఇప్పుడే స్టార్ట్ అయింది చూడండి. మాకు అదైతే ఆ టబ్ అయితే నిండింది. వర్షం చూడండి, చిన్నపాటి వర్షం అయితే. భారీ వర్షం అయితే ఈ సంవత్సరంలో మీ జూలైలో అయితే ఇదే కొంచెం పెద్ద వర్షంగా మనం చెప్పుకోవచ్చు. గత 20 రోజుల నుండి అయితే వర్షం కోసం వెయిట్ చేస్తున్నాం. ప్రస్తుతానికైతే ఈరోజు అయితే వర్షం కురుస్తుంది. ఓవరాల్గా క్లైమేట్ అయితే చాలా చాలా బాగుంది. ఇది వర్షం అయితే చూడండి, ఈ టబ్ అయితే నిండింది వర్షానికి. భారీ వర్షం అయితే ఏం కాదు, నార్మల్ వర్షం. ఇప్పటికైతే తుంపర్ల వర్షం అయితే కొనసాగుతుంది. బహుశా ఇంకా కొడుతుందేమో వేచి చూడాలి. బహుశా ఊరు మొత్తం కొడుతుంది అనుకుంటా. నల్లటి మేఘాలు అయితే ఉన్నాయి కానీ దాదాపు వర్షం కూల్ అయిపోయినట్టే. కొంచెం నార్మల్ వర్షం అయితే పడుతుంది. మీరు చూడండి, టబ్ అయితే నిండింది. ఇక వరద చూడండి, చిన్నపాటి వరద పోతుంది. భారీ వర్షం అయితే ఏం కాదు, నార్మల్ వర్షం ఇది. ఎట్టకేలకైతే వర్షం అయితే వచ్చింది. ఈ వర్షం ఈ సంవత్సరంలో భారీ వర్షం ఇంకా స్టార్ట్ కాలేదు. ఎందుకంటే చెరువులలో కానీ భూమి నాని పూర్తి స్థాయిలో ఇంకా భూమి వరద వెళ్ళే పరిస్థితి అయితే లేదు. ప్రస్తుతానికి ఈ వర్షం అయితే ఇప్పుడే స్టార్ట్ అయింది. Thank you friends. ఇది మా ఎక్స్క్లూజివ్గా మా విలేజ్ నుంచి అయితే లైవ్ అందిస్తున్నాను. బహుశా ఫ్రెండ్స్, మీ ఊళ్ళో మీరుండే ప్రదేశంలో ఒకవేళ వర్షం పడుతుందంటే ఒకసారి నాకు కామెంట్ చేయండి, వర్షం పడుతున్నట్టు. మీరు ఎక్కడెక్కడైతే లైవ్ ఎవరైతే చూస్తున్నారో ఒక కామెంట్ చేయండి, మా ఊర్లో వర్షం పడుతుందని. మనకైతే దాదాపుగా మనకు 5 మినిట్స్ అవుతుంది వర్షం స్టార్ట్ అయ్యి. బ్రదర్, ఇది కరీంనగర్ డిస్టిక్ బ్రదర్. ప్రస్తుతం కరీంనగర్ జిల్లాలో అయితే అంతటా వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. వర్ష తీవ్రత కొంచెం ఎక్కువనే ఉందనుకోవచ్చు. నార్మల్ వర్షం ఇది. భారీ వర్షం అయితే ఎక్స్పెక్టేషన్ చేస్తున్నాం. బహుశా భారీ వర్షం మరి ఇప్పట్లో అయితే కొడతా లేదా? దాదాపు అయితే పూర్తి స్థాయి వర్షం అయితే ఇంకా కొట్టాలని చూస్తున్నాం. Okay brother, thank you Warangal నుంచి లైవ్ చూస్తున్నందుకు. కరీంనగర్లో వర్షం అయితే కొడుతుంది. బహుశా ఈ సంవత్సరంలో ఇదే భారీ వర్షం అనుకోవాలి. వర్షం లేక, వర్షం కొట్టక రైతులైతే తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ప్రస్తుతానికైతే వర్షం అయితే కొనసాగుతుంది. వర్షం భారీ నుంచి అతి భారీ వర్షం కొట్టాలని అయితే కోరుతున్నాం.
ఇంకా వర్షాలు కొట్టి చెరువులు నిండాలని అయితే కోరుకుంటున్నాం. చేనులు వస్తాయి, ఎందుకంటే తీవ్రమైన కరువులో ఉన్నది ప్రస్తుతానికి అయితే కరీంనగర్లో. అక్కడక్కడ చెదురుముదురు వర్షాలు తప్ప అన్ని గ్రామాల్లో వర్షాలు అయితే లేవు. ఇప్పుడైనా ఈ జూన్ ఎండింగ్ నుంచి జూలై మొదటి వారంలో భారీ వర్షాలు కొట్టి చెరువులు అయితే నిండాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం ఫ్రెండ్స్. ఇది ఎక్స్క్లూజివ్గా మన కరీంనగర్ నుంచి అయితే. Thank you bro, like కొట్టినందుకు thank you so much. Venkatesh Venkataiah గారు, thank you so much. Friends, live చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you. Bye friends. వర్షం వస్తే తగ్గింది. ఇప్పటి వరకు అయితే వర్షం కొడితే ఈ జస్ట్ నిండింది. వర్షం పూర్తి స్థాయిలో తగ్గింది ఫ్రెండ్స్.